Welcome to Teja News Live. మా ఎమ్మెల్యేపై తప్పుడు ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోమంటూ నాగర్ కర్నూలు కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగ లక్ష్మణ్ గౌడ్ ప్రతిపక్షాలపై మండిపడ్డాడు. తెలకపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశంలో ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడిన వాక్యాలైన కాంగ్రెస్ నాయకులకే ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు ఇస్తామని మాట్లాడిన మాటలు రాష్ట్ర వ్యాప్తంగా అల్చల్గా మారింది. దీన్ని అలుసుగా చేసుకొని కొందరు ప్రతిపక్ష నాయకులు అనేక రకాలుగా ఎమ్మెల్యేపై ఆరోపణలు చేస్తున్నారు. రాజేష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏందంటే, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల, నాయకుల, గ్రామ పెద్దల సమక్షంలో లబ్ధిదారులందరికీ సంక్షేమ పథకాలు ఇస్తానని అన్నాడు. ప్రతిపక్ష నాయకులు అధికార పార్టీపై బురద జల్లుతూ మాట్లాడుతున్నారు. గత బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళ పక్కనున్న కార్యకర్తలకి, వాళ్ళు నమ్ముకున్న వాళ్ళకి మాత్రమే సంక్షేమ పథకాలు లభించాయి. కొందరు ప్రతిపక్ష నాయకులైతే రాజ్యాంగం బుక్ చూపించి రాజ్యాంగబద్ధంగా నువ్వు ఎమ్మెల్యే అయినావని విమర్శించారు. బహుజనులకు అన్ని విధాలుగా మా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి సహాయపడుతున్నాడు. మా కాంగ్రెస్ పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, ఏ పార్టీ కార్యకర్త వచ్చినా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నాడు. మా ఎమ్మెల్యే కుటుంబాన్ని విమర్శిస్తే చూస్తూ ఊరుకోం బిడ్డ అంటూ ప్రతిపక్ష నాయకులపై మండిపడ్డాడు.
కావచ్చు, అదేవిధంగా గ్రామ పెద్దలు కూడా అని చెప్పేసి అని ఒక పదం మాత్రం ఖచ్చితంగా చెప్పడం జరిగింది. నాకు అర్థం కాని విషయము, ఏది లేకపోయినా ఏదో ఒకటి మాట్లాడాలి, అధికార పార్టీ పైన ఏదో ఒక రకంగా బురద జల్లాలి, ప్రజల కోసం ప్రజా సంక్షేమం కోసం ఒక బలమైన నిర్ణయం తీసుకున్నటువంటి ఘనత ఈరోజు రేవంత్ రెడ్డి గారిది. దాంట్లో నుంచి ఈరోజు నాగర్కర్నూలు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మాట్లాడింది, మా యొక్క నాయకుడు మాట్లాడిన విధానం ఏంటనంటే, ఏదైతే గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలతో కూడుకున్నటువంటి లిస్టు ఏదైతే వస్తే పూర్తి స్థాయిలో ఖచ్చితంగా నేను దగ్గరుండి టిక్కు కొట్టడం జరగాలని ఖచ్చితంగా నేను ఏకీభవిస్తున్నా. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాలి ఒక విషయం, గత పాలకులు ఇచ్చినటువంటి ఏదైతే పదవులే కావచ్చు, అదేవిధంగా వాళ్ళు ఇచ్చినటువంటి పథకాలే కావచ్చు, దళిత బంధే కావచ్చు, లేకపోతే షాదీ ముబారకే కావచ్చు, లేదంటే రే ఏదైతే రేషన్ కార్డుల కనంటే గత ప్రభుత్వ పది సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఇచ్చిన దాఖలు అయితే లేదు. అదేవిధంగా మిగతా పథకాలు ఏమైనా ఉండొచ్చు, ఏదైనా కూడా గత పార్టీ ఏదైతే బీఆర్ఎస్ ఉన్నారో వాళ్ళ పక్కనున్నటువంటి కార్యకర్తలకి, వాళ్ళ నమ్ముకున్న వాళ్ళకి మాత్రమే ఇచ్చిన దాఖలు ఉన్నాయి. పూర్తి స్థాయిలో మా దగ్గర కూడా లిస్ట్ ఉంది, మేము కూడా చూపించగలుగుతాం. కానీ ఈరోజు మా నాయకుడు చెప్పినటువంటి మాట, పెద్దలతో కూడుకున్నటువంటి లిస్టు నేను కూడా దగ్గరగానంటే ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఖచ్చితంగా ఈరోజు రేషన్ కార్డు తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ప్రతి ఒక్క కుటుంబానికి చేరాలి, ప్రతి ఒక్క గ్రామానికి చేరాలనే ఒక ఆలోచన విధానంతో ఆ యొక్క ఇచ్చినటువంటి గ్రామంలో వచ్చే లిస్టు ఖచ్చితంగా ఎవరైతే నిజమైన లబ్ధిదారుడా కాదా అని చెప్పేసి పూర్తి స్థాయిలో నేను దగ్గరుండి చెక్ చేస్తానని చెప్పడంలో తప్పేముందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఎస్ బరాబర్. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ యొక్క మీటింగ్ జరిగేది తెలకపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశంలో, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో అనలేదే.
పబ్లిక్ని బేస్ చేసుకొని వేరే రకంగా ఎక్కడ కూడా తన ఆరోపణలు చేయలేదే. ఒక్క మాట అనగానే దాదాపుగా సంవత్సరం మీద మూడు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇప్పటికి కూడా ఈ సంవత్సరం మీద మూడు నెలలు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఒక మంచి సుపరిపాలన అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కడ దొరకట్లేదు, ఏ రకంగా అయితే బురద జల్లాలనే ఒక ఆలోచన విధానంతో ప్రతిపక్ష నాయకులు చేస్తున్న ఆరోపణలు. అండ్ ముఖ్యంగా చాలామంది రాజ్యాంగం బుక్కు చూపించేసి మీ యొక్క ఎవరైతే రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, రాజ్యాంగబద్ధంగా మీరు కూడా ఎన్నికయ్యారని చెప్పేసి అని అన్నారు. ఎస్, ఖచ్చితంగా ఈరోజు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఉన్నటువంటి మా యొక్క నాయకుడు రాజేష్ రెడ్డి గారు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డారు. అదేవిధంగా బహుజన రాజ్యాధికార దిశగానే బహుజనులకు ఈరోజు అన్ని విధాలుగా సహాయపడుతున్నారు. తన యొక్క పార్టీ కార్మిక ఏదైతే కార్యకర్తలకే కాదు, ఏ పార్టీ కార్యకర్త వచ్చినా కూడా సామాన్య ప్రజలు తన గడప తొక్కగానే సమస్య నీకేంటని చెప్పేసి ముందుండి తన సమస్యను తీర్చడానికి ముందున్న వ్యక్తి నా పార్టీ నాయకుడు రాజేష్ రెడ్డి గారు. మీ అందరికీ తెలుసు, గతంలో చేసినటువంటి ఏదైతే దొంగతనాలు, ఏదైతే మిగతా కార్యక్రమాలు ఉన్నాయో, నల్లమట్టి దొంగతనం కడిగిన ముత్యాలు అని చెప్పేసి చాలామంది చెప్పుకున్నారు. బ్రాకెట్లో మరి జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా నేను కూడా గతంలో ఉన్నప్పుడు చాలా రకాలుగా తన మీద ఫైట్లు చేసిన దాఖలు ఉన్నాయి. మరి ఏ రోజు కూడా ఆయన చేసిన దాఖలు మేము కూడా బలంగా విమర్శించినాం. అలాంటి నాయకులు వాళ్ళు చేసిన తప్పులు ఏదైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఈసారి మేము చేయొద్దు, ప్రజలు నన్ను నమ్ముకొని ఎన్నుకున్నారు కాబట్టి అదే రాజ్యాంగబద్ధంగా నేను ప్రతి ఒక్కరికి కూడా సేవకుననే విధానంతో నా నాయకుడు మొదటి రోజే చెప్పాడు. ఈ యొక్క నియోజకవర్గాన్ని పోటీ చేసే ముందే ఎవరైతే సీఈఓ అని చెప్పుకున్నారో వాళ్ళని ఖచ్చితంగా అపోజిషన్ నాయకులకు కూడా చెప్తున్నా, మీరు నేను కలిసే ఆ యొక్క నాయకుని సీఈఓ అనే నాయకుని ఈరోజు పక్క కూర్చోబెట్టినాం. అదేవిధంగా ప్రజానాయకుడు, ప్రజలకు సేవకుడు అని ఎవరైతే చెప్పుకున్నారో రాజేష్ రెడ్డి గారు, ఈరోజు ఆ ప్రజలే ఆయనకు పట్టెం కట్టారు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో సంగతి కూడా మీకు నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఏదైతే సొంత ఆస్తులు అని చెప్పేసి అన్నారు, మీ నాయన ఆస్తి లేకపోతే మీ ఆస్తి అని చెప్పేసి అని అంటున్నారు. కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారికి నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో బియ్యం దొంగతనాలు అట్లాంటి కేసులు లేవు. ఏ రోజైనా సరే అవతలోని భూమి లాక్కున్న దాఖలు లేవు, లేకపోతే ఇంకోని ముంచిన దాఖలు లేవు. ఏదైతే దామోదర్ రెడ్డి గారికి ఈ రోజు ఆయనకున్న పేరు అనంటే సౌమ్యుడు, నిజాయితీ పరుడు అనే ఒక పేరు మాత్రం దానికోసమే కట్టుబడతా ఉన్నారు. నలభై ఐదు సంవత్సరాల తన సుదీర్ఘ ప్రయాణంలో, సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఒక సామాన్యుడి ఇంటికి వస్తే కూడా నీకేం కావాలని ఒక ఆలోచన విధానంతో ఇప్పటికీ కూడా ప్రజాసేవల్లో అంకితమై ఉన్నటువంటి వ్యక్తి దామోదర్ రెడ్డి గారు. మరి ఆ కుటుంబాన్ని ఏ రకంగా బ్లేమ్ చేయాలి, ఏదైతే కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా ఇంకో రకంగా మనం బ్లేమ్ చేయాలని ఒక ఆలోచన విధానంతో మీరున్నారు. ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో, నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, మీలాంటి ఈ యొక్క ఉడువుడు బుడుకలు ఎవరైతే ఉన్నాయో ఈ మాటలకు మేము భయపడే ప్రసక్తి అయితే లేదు. ఖచ్చితంగా ఎవరు ఏమనుకున్నా ఇంకొక రెండు మూడు సార్లు కాదు, ఇంకొక నాలుగైదు సార్లు ఖచ్చితంగా నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఖచ్చితంగా రాజేష్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది. దీన్ని బలంగా మీ అందరు కూడా నేను సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.